హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సింజెంటా కంపెనీ బాహు అండి. ప్రజెంట్ ఈ తోటకైతే ముప్పై ఎనిమిది రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఫ్రెండ్స్. చూడండి, ఇంత ఎండకు కూడా గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ పక్క మూసలు కానీ చాలా చాలా బాగున్నాయి. మనకి వర్షాకాలంలో ఎలా ఉంటుందో చలికాలంలో ఎలా పంట ఉంటుందో అదే మాదిరిగా వస్తున్నది. ఎండకైతే చాలా బాగుంది. ఇది పంట అయితే మంద కాదు ఫ్రెండ్స్, మా మామూలుది. చూడండి, చాలా బాగుంది. మనకి దిమ్మి దోయేట అంటే సాలు తీసేటప్పుడు దీని కెమికల్స్ వచ్చి దుక్కులో పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఒక బస్తా, అలానే డిఏపి ఒక బస్తా, దీనికి కాంబినేషన్గా సిఎంఎస్ అంటే కాల్షియము మెగ్నీషియము సల్ఫర్ కాంబినేషన్ ఉండే మూట మూడు బస్తాలు, దీంతోపాటు నత్రజని ఒక మూట, నాలుగు మూటలు కలిపి మనకి ఇరవై రోజులప్పుడు సాలు తీశారు. చూడండి, పేపర్ కూడా వేసాను లేదు ఫ్రెండ్స్. పేపర్ వేసింటే ఇంకా చాలా బాగుండేది. డెవలప్మెంట్ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అలానే హ్యూమిక్ యాసిడ్ అనేది ఒక కేజీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. అలానే బయోస్పార్క్ పశురా కంపెనీది ఒక లీటర్ డ్రిప్ ఇరిగేషను. దీంతోపాటు మార్కెట్లో నైట్రోబెంజిన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఐదు లీటర్లు వచ్చి పైన మూడు నాలుగు స్ప్రేలు వచ్చి ఒక లీటర్ యూజ్ చేశాడంట. అలానే డ్రిప్ ఇరిగేషన్కి వచ్చి నాలుగు లీటర్లు ఇచ్చాడంట. చాలా బాగుంది ఫ్రెండ్స్. చెట్టు ఏం మాత్రం ఎంత ఎండ వేడి కూడా కూడా తగ్గడం లేదు.